Hindu మతంలో క్యాలెండర్లోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చెయ్యబడినట్లే ఒక్కొక్క తిథికి దాని సొంత ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రతి తిథి ఏదో ఒక దేవతకు అంకితం చేయబడింది. సోమవారం శివునికి, మంగళవారం హనుమంతునికి, గురువారం విష్ణువుకి అంకితం చేయబడినట్లే తిథుల్లో చతుర్థి తిథి కూడా గణేశుడి పూజకు చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతోంది. ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి తిథి రెండు గణేశుడికి అంకితం చేయబడ్డాయి. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి రాబోతోంది. దీనిని vinayaka chaturthi అంటారు. vinayaka chaturthi రోజున గణపతిని పూజించడం ద్వారా అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. vinayaka chaturthi ఉపవాసం చాలా పవిత్రమైందిగా పరిగణించబడుతుంది. ఈరోజు జ్ఞానం, సంపద, శ్రేయస్సుకు అధినాయకుడైన గణపతి బప్పాకు అంకితం చేయబడింది. ఈ తిథిని సంకష్ట చతుర్థి అని కూడా అంటారు. vinayaka chaturthi రోజున గణపతిని పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. శ్రీ గణేష్ పూజ మంత్రం. త్రయీమయాఖిల బుద్ధిదాత్రే బుద్ధి ప్రదీపాయ సురాయ నిత్యసత్యాయ చ నిత్యబుద్ధి నిత్యం నిరీహాయ నమోస్తు నిత్యం అని విఘ్నములకధిపతి వినాయకుణ్ణి తలచుకుంటూ ఈ మంత్రాన్ని జపించాలి.